Hi friends, welcome to our channel Ore Pottoda. ఇది ఈ రోజు ఏం challenge చేద్దాం?
వంద గుంజీలు challenge. గుంజీల challenge.
అరే మీ ఇద్దరు నాకు స్పాట్ డిసైడ్ చేస్తున్నారా?
ఏహే ఆపని అదోగల.
రెడీ, త్రీ.
వన్ టూ
ఇక ఆట మొదలెడదామా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
పది, eight, nine, ten,
seven, ముప్పై,
thirty,
అరవై,
వంద,
వంద నూట ఇరవై, వంద రెండు వందలు, రెండు వందలు,
యాభై ఐదు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది.
ఇదేంటయ్యా? ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది?
తొమ్మిది, అరవై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద, అరవై నూట ఇరవై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై నాలుగు,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఎనభై నాలుగు,
యాభై
ఎనభై ఆరు, ఎనభై ఏడు,
యాభై ఒకటి,
ఎనభై ఎనిమిది,
తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది,
తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు,
తొంభై ఎనిమిది ఉండే, ఇప్పుడు తొంభై
ఐదు, తొంభై ఆరు,
నేనే విన్నప్పుడు
తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది,
భూమి బతుకులు జడా అయ్యో బతుకులా.
తొంభై తొమ్మిది.
ఎడ్డు జట్టులు పేరు వినిస్తలే వెయ్యి అయిపోయి ఓన్లీ.
వీడు నాకంటే వరుసగా ఉన్నాడేంట్రా?
అడుగునేవాడు అరవై తొమ్మిది ఉన్నాడు, తొంభై తొమ్మిదికి వచ్చినారు. నానేగా ఫ్రెండ్స్ ఇన్న యాభై తొమ్మిది అంతా.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఏ ఒక్కరికి ఆన్సర్ వచ్చేసి నేనే విన్ను.
వచ్చిందండి
అమ్మ బాబాయ్.
ఏ, అది అలా కాదు, మనం
ఇటని కరోనా లక్షణ. నేను ఐదు వేల ఐదు వందలు.
ఫ్రెండ్స్, విన్నర్ ఎవరో కామెంట్ చేయండి.
నువ్వు ఒక్కడవే అనుకున్నాను, మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా?
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి,
పక్కనున్న గంట
బాయ్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.